ఈరోజు దేవుని మాట అపోస్థలుల కార్యములు నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటో వచనము. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. ప్రార్థన చేసినప్పుడు వారు వారు ప్రార్థన చేస్తున్నారు. ఎక్కడ చేస్తున్నారు? కలిసి చేస్తున్నారు. వారు అంటే ఏంటి? ఒక్కరు కాదు, ఇద్దరు అవ్వచ్చు, ముగ్గురు అవ్వచ్చు, వంద మంది అవ్వచ్చు. వారందరూ ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు. సంఖ్య వ్రాయబడలేదు. ప్రార్థన చేస్తున్నప్పుడు వారి కూడి ఉన్న చోటు, వారి ఉన్న వారి ఉన్న స్థలము కంపించడం జరిగింది. కంపించడం అంటే ఏంటి? కదిలింది. కదలడం ద్వారా ఏం జరిగింది? దేవుని కార్యాన్ని చూడగలిగారు. అదే రీతిగా మన మనం ప్రార్థన చేసేటప్పుడు మన పరిస్థితులు, మన ఇబ్బందులు, మన యొక్క ఆటంకాలు, అప్పు బాధలు, ఆర్థికపరమైన ఇబ్బందులు, అలాగే అనారోగ్య పరిస్థితులు, ఇలా రకరకాల సమస్యలు ప్రతి కుటుంబంలోనూ ఒక్కొక్క సమస్య ఉంటుంది. ఈ యొక్క సమస్యలు కదులుతున్నాయా లేవా? ప్రార్థన చేస్తున్నప్పుడు మనం కదులుతున్నాయా లేవా చూ చూడాలి. కదలడం అంటే ఏంటి? అవి ప్రక్కకు జరిగిపోవాలి, అవి దూరమైపోవాలి, సమస్యలు కనిపించకూడదు. మనకి ఏదైతే సమస్యగా ఉందో అది ఉండకూడదు, దరిదాపుల్లో ఉండకూడదు, కంపించాలి. కంపించ కంపిస్తే ఏమవుతుంది? అది ఆ సమస్య మనకు కనిపించదు. మరి మనం ప్రార్థన కంపించే రీతిలో ఉంటుందా? సమస్యలను కదిలించే స్థితిలో ఉందా? ఒకసారి మనం పరిశీలించుకోవాలి. మరి ప్రార్థన మరి పరిస్థితులు మార్చాలి అంటే ఎటువంటి ప్రార్థన చేయాలి? సమస్యలు కదిలించే ప్రార్థన చేయాలి. కదిలించడం దేనివల్ల సాధ్యం? విశ్వాసం వలన సాధ్యం. విశ్వాసం అనే వేరు, విశ్వాసం అనే మొక్క మనలో నాటబడి ఉండాలి. ఆ విశ్వాసం అనేది ఎప్పుడైతే వ్యాపిస్తుందో పరిస్థితులు కదులుతాయి. ప్రార్థన ప్రతిఫలాన్ని ఇస్తుంది. మనం ప్రార్థన చేసేది ప్రతిదీ పొందగలము. మనం ఏమైతే దేవుణ్ణి అడుగుతామో అవన్నీ మనం పొందుకోగలము. ఇటువంటి ప్రార్థన మనము కలిగి ఉండాలి. ఈ కింద వచనం చూడండి. విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి. విశ్వసించిన వారు ఎలా ఉన్నారు? ఏక హృదయము ఏకాత్మయు గలవారై ఉన్నారంట. మరి మన కుటుంబంలో మనందరము ఒకే విశ్వాసంతో ఉంటే మరి ఇక్కడ ఎలా ఉన్నారు మీరందరూ? వారందరూ దేవుని విశ్వసించారు. అంత మాత్రమే కాకుండా ఏక హృదయం అంటే ఒకే హృదయం కలిగి ఉన్నారు.
వారు రకరకాల వ్యక్తులై ఉండవచ్చు కానీ, వారి స్వభావాలు వేరే ఉండవచ్చు కానీ, ఒకే కుటుంబంలోని మనుషులు కాకపోయి ఉండవచ్చు కానీ, వారి హృదయం ఎలా ఉంది? ఏక హృదయంగా ఉంది, ఏకాత్మ కలిగి ఉన్నారు. దేవుని యొక్క శక్తిని పొందారు వారు. వారు ప్రార్థన చేసినప్పుడు పరిస్థితి మారింది. ప్రియమైన వాళ్ళారా, మన యొక్క కుటుంబంలో మన బ్లడ్ గ్రూపులు వేరు వేరేగా ఉంటాయి. ఒకరిది ఏ అయితే ఒకరిది ఓ అవుద్ది, ఒకరిది బి అయితే ఒకరిది, అలాగా రకరకాలుగా ఉంటుంది బ్లడ్ గ్రూప్. అదే రీతిగా ముఖ కవలిక కవలికలు కూడా వేరువేరేగా ఉంటాయి. ఇవేమి అడ్డు కావు ప్రార్థనకు, ఏది అడ్డు కాదు. ఏం కావాలంటున్నాడు దేవుడు? ఏక హృదయము ఏకాత్మ కావాలి అంటున్నాడు. మరి అటువంటి ఏక హృదయాన్ని ఏకాత్మను పొందుకోగలిగితే, కుటుంబం అంతా ఒకే ఆత్మను కలిగి ఒకే హృదయాన్ని కలిగి ఉండి ప్రార్థన చేస్తే, ఒక సమస్య గురించి ప్రార్థనలో ప్రార్థన చేస్తున్నాము కుటుంబం కలిసి, కుటుంబ ప్రార్థనలో ఒకరేమో జరుగుద్దని, ఒకరేమో జరగదని, ఒకరు స్వభావం వేరేగా, ఇంకొకరు స్వభావం వేరేగా, ఏది విశ్వాసం ఒకరిలో ఉంటుంటే ఒకరిలో ఉండదు. ఒకరు అవిశ్వాసం కలిగి ఉంటారు, ఒకరు విశ్వాసం కలిగి ఉంటారు. కుటుంబం అంటే ఏంటి? భార్య, భర్త, బిడ్డలు. ఇది కుటుంబం అంటే. కుటుంబం అంటే ఏంటి? అందరూ కలిసి ఉన్నప్పటికీ అది కుటుంబం కాదు. అయితే కుటుంబం అంటే భార్య, భర్త, బిడ్డల్ని దేవుడు ఏం చేశాడు? ఒక కుటుంబంగా చేశాడు. ఈ యొక్క కుటుంబంలో ఎంతమంది ఉంటారు? ఇద్దరే ఉండొచ్చు, ముగ్గురే ఉండొచ్చు, నలుగురే ఉండొచ్చు. అయితే అందరూ ఒకే ఆత్మను కలిగి ఉండాలి, ఒకే విశ్వాసాన్ని కలిగి ఉండాలి. భార్యలో విశ్వాసం ఉంటే భర్తలో అవిశ్వాసం, భర్తలో అవిశ్వాసం ఉంటే భార్యలో విశ్వాసం, ఇలా కాదు. ఈ ఇరువురు ఒకేలాగా ఉండాలి, ఒకే హృదయాన్ని కలిగి ఉండాలి. దేవుని యొక్క కృపను పొందుకోగలిగితే ఆ హృదయము వస్తుంది. ఇరువురు ఒకే ఆత్మ, ఒకే విశ్వాసము. అలాగే బిడ్డలు ఒకే విశ్వాసం కలిగి ప్రార్థన చేసినప్పుడు, మా దేవుడు మాకు చేస్తాడు అనే విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు మనం ఏం చేస్తాం? గొప్ప కార్యాలు చూడగలం. విశ్వసించి ప్రార్థన చేస్తే ఏమవుతుంది? ప్రతిఫలం పొందగలం. ఈ రీతిగా మనం ప్రార్థన చేయాలి. కదిలించే ప్రార్థన మనలో ఉండాలి. మన ప్రార్థన చేయడం ద్వారా సమస్యలు కదలాలి. కదిలి కదిలి మళ్ళీ ఆగిపోవడం కాదు, ప్రక్కకు వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ రీతిగా ప్రార్థన చేసి దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుతాం. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా.
ఈ సమయంలో నీ పాదసన్నిధికి వచ్చామయ్యా తండ్రి నాయన. ప్రార్థన చేసేటప్పుడు ప్రభా నాయన ఒకే ఆత్మను తండ్రి నాయన విశ్వాసము నాకు మాకు అనుగ్రహించండి. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు విశ్వాసాన్ని అనుగ్రహించండి అయ్యా. విశ్వాసంతో ప్రభా నాయన తండ్రి ప్రార్థన చేస్తే ప్రభా, కుటుంబం అంతా కలిసి విశ్వాసం కలిగి ప్రార్థన చేస్తే ప్రభా, ఆనాడు ప్రార్థన చేసినప్పుడు ప్రభా నాయన వారున్న స్థలం కంపించింది ప్రభా. అదే రీతిగా ప్రభా మా సమస్యలు కూడా కదులుతాయి తండ్రి, కదిలి ఆగిపోవయ్యా, వెళ్ళిపోతాయి అయ్యా తండ్రి. మాకు ఏవైతే సమస్యలుగా ఉన్నాయో అవి దూరం అవుతాయి తండ్రి యేసయ్య. తండ్రి నాయన నీ జాలిగల హస్తాలు మాపై తాకించండి ప్రభా. కృపగల దేవ, నీ కృపలో భద్రపరచండి ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి, నీ దీవెన వర్షం కుమ్మరించండి అయ్యా. వారికి కావలసిన అవసరాలన్నీ తీర్చండి ప్రభా. తండ్రి నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకోవాలి. నా ప్రభును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.